వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనంతపురం జిల్లా రాప్తాడులో నిర్వహిస్తున్నటువంటి సిద్ధం సభ రాయలసీమ నలువైపుల నుండి వచ్చినటువంటి జనంతో అది పన్నెండు గంటలకే నిండిపోయింది. జగన్మోహన్ రెడ్డి గారు త్రీ థర్టీ తర్వాత అక్కడ ల్యాండ్ అవుతూ ఉన్నా కూడా అప్పటికే కరెక్ట్గా త్రీ థర్టీకి ఏం ల్యాండ్ అవుతారు, అప్పటికే ఆ సభ అంతా కనుక పూర్తిగా నిండిపోయింది. ఎక్కడ చూసినా కనుక జనమే, ఎక్కడ చూసినా కూడా కేరింతలు, డ్యాన్సులు చేసుకుంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారి పాటలు పెట్టి. అసలు ఇంకా సభకు మూడు నాలుగు గంటల టైం ఉంది అని అన్నా కూడా పన్నెండు గంటలప్పుడు అప్పటి నుంచి ఏమాత్రం ఎనర్జీ తగ్గకుండా విపరీతమైన క్రేజు, ఫుల్ జనం అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంత ఎక్స్పెక్టేషన్ అయితే పెట్టుకుందో అంత ఎక్స్పెక్టేషన్ రీచ్ అయినట్లే ఆ సభను చూస్తే అయితే కనిపిస్తోంది. అండ్ సభకు హాజరైన వాళ్ళను మరింత ఉత్సాహపరచడం కోసం సాంస్కృతిక కార్యక్రమాలు, వీటన్నిటికంటే మించి కూడా ఒక బుడ్డది వాడిన పాట ఏదైతే ఉందో ఒక్కసారిగా ఆ సిద్ధం సభ ఉర్రూతలూగింది. ఓ బుడ్డది వాడిన పాట, ఒరిజినల్గా పాట కూడా బుడ్డది పాడిందంట. చాలా యాక్టివ్గా స్టేజ్ మీదకి వచ్చేసి నేను జగన్ మామయ్య కోసం పాట పాడతాను, మీరు నా కోసం డ్యాన్స్ చేస్తారా, ఆ చేస్తారా అని చెప్పి అడిగి ఒరిజినల్గా కూడా నేను ఈ పాట పాడాను అని చెప్పి ఆ పాప ఆ బుడ్డది పాట పాడింది. మామా మామ జగన్ మామ నీకు వందనం, మామ మామ జగన్ మామ నీ పాలన మాకు వరం, అమ్మఒడి లాంటి పథకం తెచ్చి మా అమ్మల కష్టాలు తీర్చామని భలే పాడింది. ఒరిజినల్ కూడా ఆ పాపే పాడిందంటే నాకు తెలియదు. స్టేజ్ మీద చెబుతూ ఉంటే స్టేజ్ మీద ఆ పాప పాడిన పాటకు మాత్రం విపరీతమైన కేరింతలు. ఆ పాప పాడుతూ ఉంటే సభ అయితే ఆ పాప అడిగినట్లే డ్యాన్స్ కూడా చేస్తూ ఉంది, బొడ్డది అడిగినట్లు. ఓవరాల్గా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాప్తాడులో నిర్వహిస్తున్నటువంటి ఈ సభ ద్వారా రెండు వేల పంతొమ్మిదిలో ఏదైతే రాయలసీమ ఒక రకంగా మొత్తం క్లీన్ స్వీప్ చేశారో మూడు సీట్లు తప్ప, ఈసారి కూడా రాయలసీమలో మా పట్టు అలాగే ఉంటుంది, మళ్ళీ రాయలసీమను క్లీన్ స్వీప్ చేయబోతున్నాం అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ సభ ద్వారా సంకేతాలు పంపదలుచుకుంది. అండ్ జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు మరి మేనిఫెస్టో కూడా ప్రకటిస్తారు అని చెప్పి అయితే అంటూ ఉన్నారు. ఏమేమి ప్రకటిస్తారో చూడాలి, పూర్తి స్థాయిలో ప్రకటిస్తారా, ఏమైనా రెండు హామీలు లాంటివి ఇస్తారా అని. వెరస మొత్తం మీద అయితే రాప్తాడు సభ అయితే సూపర్ సక్సెస్, ఇప్పటికీ ఫుల్ జనం. ఇక జగన్మోహన్ రెడ్డి గారి ప్రసంగం తర్వాత ఎట్లా ఉంటుందో చూడాలి.